ఈ రోజు మన షాప్ కి గెస్ట్ వస్తారని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. హలో ఫ్రెండ్స్, నా బుజ్జి కౌంట్లు ఇప్పుడే వాటర్ వాష్ చేసుకుని వచ్చింది. మన షాప్ షటర్ ఏదైతే ఉందో అది ఓపెన్ చేయగానే మనకైతే ఫస్ట్ ఆర్డర్ వచ్చింది అనమాట. ఇరవై రూపాయలు సంపాదించాను రెండు వాటర్ బాటిల్ అమ్మి. అండ్ మన షాప్ లోని ఎండ కొద్ది తగ్గించుకోవడానికి టెంట్ అయితే ముందుకు లాగేశాను అనమాట. గత మూడు రోజుల నుంచి అయితే వ్లాగ్స్ పెట్టలేదు, ఎందుకంటే మన షాప్లన్నీ క్లోజ్ లో ఉన్నాయి మూడు రోజులుగా. మన షాప్ కి సడన్ గా గెస్ట్ వచ్చారు అన్నాను కదండి, ఇదేనండి చింటుగాడు వచ్చాడు మన షాప్ కి గెస్ట్ కింద. గెస్ట్ వచ్చారు కదని అతిథి మర్యాదలు చేతి వాటర్ ఇచ్చానండి. వాటర్ తాగట్లేదు, ప్లేట్లో ఎత్తేనే తాగుతానంట. ప్లేట్లో ఏం కానీ తాగింది మా చింటుగాడు.
Thank you thank you Teja bhai.
Chintu బాయ్కి వాటర్ ఇచ్చినందుకు thank you చెప్పాడు అనమాట మనకి. అలా నైట్ తెలియని పెళ్లికైతే వెళ్ళిపోయాను. భోజనాలు అయితే అద్భుతంగా పెట్టారు. లైవ్ దోశ కూడా పెట్టేశారు అనమాట. అక్కడ అందరూ చాలా బాగా తినేస్తున్నారు. నేను కూడా ఒక ప్లేట్ తీసుకున్నాను. భోజనం మాత్రం చాలా అద్భుతంగా ఉన్నాయండి.
ఇతను ఎక్కడో చూసినట్టుందే. ఆ హలో భయ్యా, మీరు ఎవరి తరపున?
నేనే అండి పెళ్లి కూతురు అని తరపునండి.
ఆ పెళ్లి కూతురు అని నేనే.
అయ్యి బాబు ఇలా దొరికిపోయినది లగెత్తరా. ఆ మరుసటి రోజు సాయంత్రం రామెన్ అయితే తయారు చేసేసాము. మా మాస్టర్ ఉల్లిపాయలు కట్ చేసేసి కొండలా పేరు చేశారు చూసారా. వీడియోలో కనిపిస్తున్న ఆ తండ్రి వాళ్ళ కొడుకు బర్మా రామెన్ తింటానంటే గాజుబాబుని తీసుకొచ్చాడండి మన షాప్ కి. మా మాస్టర్ మా నాన్న కసాకసా అని కోసేస్తున్నారు క్యాబేజీ. రామెన్ కూడా రెడీ అయిపోయింది, వచ్చేయండి మన షాప్ కి.